VAASTHAVALU live టీవీకి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో దేవరకద్ర, కౌకుంట్ల మండలాల కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి లబ్ధిదారులకు చెక్లు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గత ప్రభుత్వం విధ్వంసాన్ని చక్కదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు 6,000 రూపాయల కోట్ల మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, అందులో భాగంగా అధికారం చేపట్టిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, త్వరలో రైతు భరోసా వేస్తామని ఆయన తెలిపారు. వరి ధాన్యం కోతలు మొదలు కాకముందే రైతుల సౌకర్యార్థం వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి 500 బోనస్ను సైతం 2 రోజుల్లో రైతుల అకౌంట్లలో వేయడం జరిగిందని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో పారదర్శకంగా పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందజేస్తున్నామన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారని, వారికి ప్రజలే మరోసారి తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా అన్నారు.
ప్రజలందరూ కూడా ముఖ్యంగా వ్యాపారస్తులు ఇబ్బందులు పడతా ఉండే. నేను రైల్వే వాళ్ళని కలిసి ఒక అండర్ పాస్ అవసరం ఉంది, ఖచ్చితంగా అండర్ పాస్ నిర్మించాలి మీరు అని చెప్పేసి నేను వాళ్ళను అధికారుల దగ్గరికి పోయి అడిగితే రైల్వే వాళ్ళు నేను పోయి అడిగిన 3 నెలలకు మొత్తం సర్వే చేసి.
Okay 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 okay
Gopanpally village కి సంబంధించిన లబ్ధిదారు
ఇక్కడ చూడమ్మా.
చంద్రకళ
ఓకే
అంజమ్మ. నెక్స్ట్ అల్లి దేవమ్మ.
ఓకే
సంబంధించి
ఓకే
బస్వాపూర్ కి సంబంధించి
ఓకే ఓకే ఇక్కడ చూడమ్మా.
చెక్కుల పంపిణీ తర్వాత బొల్లారం గ్రామానికి సంబంధించి చిన్నరాజామూర్కి సంబంధించిన వ్యక్తులు.
ఓకే. ఓకే
చిన్నరాజామూర్ చెక్కులు పద్మమ్మ.
ఓకే అనే ఇక్కడ చూడండి. ఓకే ఓకే ఓకే
రావడానికి కొద్ది దారి ఇవ్వండి కొద్ది ఫ్రంట్లో. మేదరి సావిత్రి,
టోపీ
మాల జయమ్మ.
ఓకే.
Okay. Okay. Okay.
Golla Spoorthi Krishnaveni.
Okay. Okay.
సంబంధించిన చెక్కులు పంపిణీ.
ఓకే. ఓకే.
గొల్ల కొత్త రేవతి లక్ష్మమ్మ.
పుడిబండ గ్రామం.
Okay. Okay.
ఈ సత్యమ్మ మామిళ్ళ తెంగూరి గుడుగు అనిష, గుడుగు లక్ష్మి.
ఓకే.